క్రైస్ ద లార్డ్ ప్రియ దేవన్ బిడ్లారా ప్రభనేసు క్రీస్తు నామంలో మీ అందరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవున్ బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ఈ వాగ్దానాన్ని కూడా మీరు వీక్షించండి అంతేకాకుండా మరి ఈరోజే మొదటిసారికి ఒక వాగ్దానాన్ని చూస్తున్న వారు మీలో ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి ఫాలో అవుతూ ఉండండి అంతేకాక మరి దైవ జనులను వాడుకొని అనేకమైనటువంటి స్వస్థతలు సూచక్రియలు అద్భుత కార్యాలు గర్భఫలం లేనటువంటి బిడ్డల జీవితాల్లో మరి అనేకమైనటువంటి కార్యములను ప్రభు జరిగిస్తూ శ్రేష్టమైన కుమార్తెలను కుమారులను అనుగ్రహిస్తూ మరి పరిచేరిలో ఎంతో మహిమ కలిగిన కార్యాలు ప్రభు జరిగిస్తూ ఉన్నాడు మరి అటువంటి సాక్ష్యాలన్నీ కూడా మన ఛానల్లో షార్ట్స్లో వీడియోస్లో రెగ్యులర్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది కనుక వీటన్నిటిని మీరు చూడడం ద్వారా మీ విశ్వాసం ఎంతగానో ఉంది మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మీరు ఫాలో అవుతూ ఉండండి మరి ప్రార్థనా సాయం కోరుతున్న వారు మీలో అనేకులు ఉంటున్నారు వాగ్దానంలో కానీ లైవ్ ప్రోగ్రామ్స్లో కానీ కామెంట్స్లో మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ని తెలియపరుస్తున్న వారు ఉన్నారు మీ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం దేవుడు ప్రతి ఒక్కరికి మంచి కార్యములు ఘనమైన అద్భుతములను మన అందరి జీవితాల్లో ప్రభు జరిగిస్తూ ఉన్నారు కాబట్టి మరి విశ్వాసంతోనూ ప్రార్థనాపూర్వకంగా ఈ యొక్క ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి గాక మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన ఈ దినపు వాగ్దానాన్ని చదువుకుందాం యష్యా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యముల అధిపతి అయ్యే ఎరుషలేమును కాపాడును దాన్ని కాపాడుచు విడిపించుచూ నుండును దానికి హాని చేయక తప్పించుచూ నుండును ఆమెన్ దేవుని బిడ్లారా శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడినట్లు సైన్యముల అధిపతి అయ్యే ఇది మొదలుకొని ఎరువుషలేమును కాపాడును కాపాడటమే కాదు దానిని కాపాడుతూ తప్పించుచూ నుండును దానిని సదాకాలం మరి రక్షించుటూ ఉండును అని ఈ ఉదయకాలం ప్రభు మనకి వాగ్దానం ఇస్తూ ఉన్నారు ఆయన నేను కాపాడే దేవుడు ప్రమాదం కీడు నుండి తప్పించే దేవుడు శోధన ప్రాణాపాయ స్థితిగతుల నుండి నిన్ను రక్షించే దేవుడు మరి ముఖ్యంగా నిత్య నరకాగ్ని నుండి మనల్ని తప్పించిన దేవుడు రక్షించిన దేవుడు మరి క్షేమకరమైన ధన్యకరమైన జీవితంలోనికి మనల్ని నడిపించిన వాడు అంధకారంలో చీకటిలో ఉన్న మనకి తేజోమయ వెలుగును అర్ణోదయపు కాంతిని మన జీవితాల్లో మనకు అనుగ్రహించిన దేవుడు కాబట్టి దేవుని బిడ్లారా రక్షణ పొందిన నీవు ప్రభువును ఆరాధిస్తూ ఉన్న నీవు ఇంకా నీకు నిశ్చిత ఉంది ఆయన నిశ్చయంగా నిన్ను కాపాడబోతున్నాడు భద్రపరచబోతున్నాడు ఇంకనూ నిన్ను విడిపించబోతున్నాడు నీకున్న శ్రమలు పోరాటాలు నిందలు అవమానాలు వ్యతిరేకతలు అన్నిటిలో నుండి నీ దేవుడిని నిన్ను కాపాడబోతున్నాడు విడిపించబోతున్నాడు తప్పించబోతున్నాడు సదాకాలం వరకు నిన్ను క్షేమకరమైన స్థితిలో ఆయన ఉంచబోతున్నాడు కనుక ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి పోరాటాలను బట్టి ఎంత మాత్రం సంశయించవద్దు భయపడవద్దు సందేహించవద్దు ఎందుకు అంటే పక్షులు తమ పిల్లలను ఎగురుతూ కాపాడుకుంటూ ఉన్నట్లుగా మన చుట్టూ మన దేవుని యొక్క కంచె ఉన్నది ఆయన నామం ఉన్నది కాబట్టి దేవుడు నిన్ను భద్రపరిచేవాడు కనుక ఆయనకు నమ్మకంగా ఉండడానికి నువ్వు సిద్ధపడితే ప్రయత్నిస్తే దేవుడు నిశ్చయంగా నిన్ను బలపరచబోతున్నాడు తన రక్షణను నీకు చూపించబోతున్నాడు ఇజ్రాయెల్ ప్రజలకు ఫరో విషయమై ఫరో సైన్యం విషయమై తన రక్షణను కనపరిచిన దేవుడు నీకు నిశ్చయంగా లేస్తున్న ప్రతి పోరాటం నుండి శ్రమ నుండి ఉపద్రవం నుండి రక్షణ కార్యాన్ని జీవితంలో ఆయన చేయబోతున్న నేను భద్రపరచబోతున్నాడు వరకు నేను నడిపించటకు ఆయన నమ్మదగిన దేవుడు కనుక ధైర్యం తెచ్చుకో పోరాటాలున్నా సమస్యలున్నా రోగమున్నా దెబ్బ మీద దెబ్బ పడుతూ ఉంది మాకు విడుదల అని ఒకవేళ అనుకుంటూ ఉన్నావేమో వీటన్నిటి నుండి నీ దేవుడు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు నువ్వు ఎరగట్లేదు కానీ అదృశ్యమైన రీతిలో ఆయన తన కంచీ చుట్టూ ఉంచాడు కనుకనే ఈ రోజు వరకు మనం క్షేమంగా కాపాడబడుతూ ఉన్నాం బ్రత బతుకుతూ ఉన్నాం కాబట్టి ఆయన నీ చుట్టూ తన ఉంచాడు తన నామాన్ని ఉంచాడు నీకు జయాన్ని ప్రభు కలగ జయబోతున్నాడు కనుక ఎప్పుడు కృంగిపోకు అధైర్యపడుకు దేవుణ్ణిని నా ఆశీర్వదించి లేవనెత్తును గాక ఆమెన్ ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకుందాం ప్రార్థన థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ శ్రేష్ఠమైన రీతిలే ఉదయకాలం మరొకసారి మీరు మాతో మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు ప్రభావ పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడినట్లు సైన్యముల అధిపత్యహోవా మమ్మలను కాపాడునని కాపాడుతూ తప్పిస్తూ ఉండునని అంతేకాక హాని చేయక ప్రభా విడిపించుచు ఉండును అని ఈ దినం మాట్లాడుతున్నారు నువ్వు మాకు హాని చేయని దేవుడు కీడు రాని అని దేవుడు మా చుట్టూ నీ కాపుదలను అనుగ్రహించే దేవుడో ప్రభా ఈ సమయంలో నీ బిడ్డలందరూ వేదనతో ఉన్నారో బెడ్డైన కండిషన్లో ఉన్నారో వ్యాధులతో ఉన్నారో మరణ పడకలు ప్రతి ఒక్కరికి నజరుడని నజరడని నామములో ప్రభా రక్షణ కలుగును గాక విడుదల ఏసునామలో గాక ఈ ప్రాణోపద్రవం నుండి నాయన వారికి ఏసు నామములు ఇప్పుడే గాక వారి కీడు నుండి సమస్య నుండి నిందల నుండి ప్రతి అవమానం నుండి విడిపించబడును గాక క్షేమము నాయన నీ ప్రజలకి తల్లి కలుగునుగాక విస్తరింపచేయండి అభివృద్ధిని దయచేయండి దీవెన దయచేయండి నీ సముఖంలో వేచి ఉండి ప్రార్థిస్తూ ఉంటుండగా నమ్మదగిన దేవుడు నీ కనికరం వారి మీద కుమరించారు అని ప్రతి ఆటంకాలు కొట్టివేయండి గర్భఫల విషయమే అద్భుతమైన నీ కార్యం ఇప్పుడే గాక వ్యాధి రోగముల చేత పీడించబడుతున్న వారికి ఏ స్వస్థత స్వస్థత గాక పోరాటాలైన ఆర్థిక సమస్యలు అయ్యా అప్పులు తన్ని వ్యాపారంలో నష్టము ఉద్యోగ ప్రయత్నాలు అయ్యా సఫలత లేని స్థితి ఏ సునామలు కొట్టివేయబడును గాక అన్ని ఆటంకములు నుండి విడుదలిచ్చి నీ బిడలను ఆత్మీయ జీవితాల స్థిరపరచమని ఎందరి కుటుంబాలు ఇంక నువ్వు రక్షణ జరగలేదటి కార్యం జరుగును గాక మారు మనసు ప్రభాని ఈ బిడలు పొందుకుందిగాక నీ తట్టు తిప్పబడుతురుగాక నీ రాకడానికి ఇదిగో ప్రభా సిద్ధపరచబడుతుంటుండగా ప్రతి వారు ప్రభా అయా రక్షణతో మారు మనసుతో నిన్ను ఎదుర్కొనే కృప బిడ్డలందరికీ కలుగును గాక వారి కుటుంబాలను దీవించండి ఈ దిన బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ ఆశీర్వదించండి ఈ నూతన సంవత్సరం వారికి దీవెనకరంగా అనుగ్రహించమని అట్టి వారికి నీ దీవెనలు శుభములు ఏసు నామంలో కలుగును గాక బిడ్డలందరినీ దీవించమని మీ చేతులకు అప్పగిస్తూ ఏసునామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి ఆమె ప్రైజ్ దలవార్డు దేవుని బిడ్డారా శ్రేష్టమైన వాగ్దానం కనుక మరొకసారి వినండి ఇప్పుడే లైక్ చేయండి మీకు తెలిసిన మీ బంధువులు ప్రియుల అనేకులకి మీకున్న వాట్సాప్ గ్రూప్లు అన్నింటిలోనూ ఈ యొక్క వాగ్దానాన్ని షేర్ చేయండి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించిన గాక గాడ్ బ్లెస్ యూ ప్రైజ్ దలవాడు